Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Hero Surya గారు యాక్ట్ చేసిన Retro Movie ఇవాళ రిలీజ్ అయింది. మరి గత కొంతకాలం నుంచి కూడా ఆయన వరుస ఫ్లాపుల్లో ఉండడం చూస్తున్నాం. మరి ఈ మూవీ ఆయన అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఈ మూవీ పైన. మరి తన ఫ్లాపుల నుంచి సినిమా గట్టెక్కించిందా లేదా, మీరు రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
యా, సూర్య మన తెలుగు వాళ్ళకి కూడా సుపరిచితము. అతను తెలుగులో కూడా బాగా మాట్లాడతాడు. తెలుగు అనేకసార్లు తెలుగు తన సినిమాలన్నింటినీ తెలుగులో కూడా రిలీజ్ చేస్తాడు. సో సూర్య జ్యోతిక ఇద్దరు కలిసి రెట్రో అనే సినిమాని ప్రొడ్యూస్ చేశారు. దీనికి కార్తిక్ సుబ్బరాజు, ఆయన పిజ్జా అండ్ జిగర్తండ ఇలాంటి సినిమాలు, తర్వాత రజనీకాంత్ తీశాడు. దీన్ని కూడా యాక్చువల్గా రజనీకాంత్ కోసం రాసుకున్న స్క్రిప్ట్ అని కార్తిక్ సుబ్బరాజు చెప్పాడు. సో దాన్ని సూర్యతో చేశాడు. మామూలుగా సూర్య అంటేనే ఒక పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్ ఇవ్వగలడు, ఒక సెన్సిటివ్ పెర్ఫార్మెన్స్ కూడా ఇవ్వగలడు. అతను వైలెంట్ కాపుగా ఉండగలడు, ఒక మంచి లవర్గా కూడా ఉండగలడు. అటువంటి వెర్సటైల్ ఆర్టిస్టు తను చేశాడు. పూజా హెగ్డే హీరోయిన్గా చేసింది. ఇక ప్రకాష్ రాజు, తర్వాత జైరాము, జోజు జార్జ్, ఆయన మలయాళంలో one of the finest actors అని చెప్పచ్చు. ఆయన ఇంపార్టెంట్ రోల్ చేశాడు. ఇక నాజర్ చేశాడు. కాస్టింగ్ చాలా సాలిడ్ కాస్టింగ్. ఇక సంతోష్ నారాయణ్, సంతోష్ నారాయణ్ చాలా కబాలి లాంటి సినిమాలకి వండర్ఫుల్ మ్యూజిక్ ఇచ్చిన Tamil music director. Shreyas Krishnan camera work చేశాడు. సో ఇది బేసిక్గా కథగా చెప్పుకోవాలంటే పెద్ద కథగా చెప్పడానికి ఏం లేదు. దీని సబ్ టైటిల్ వాళ్ళు లవ్ లాఫ్టర్ అండ్ వార్ అని పెట్టారు. అంటే love laughter and war. Karthik Subbaraju, నేను ఇప్పటివరకు బ్లాక్ కామెడీలు థ్రిల్లర్స్ తీశాను కానీ కంప్లీట్గా ఒక లవ్ స్టోరీ తీయలేదు, ఇది ఒక కంప్లీట్ లవ్ స్టోరీ అని కూడా అతను చెప్పాడు. సో బేసిక్ ప్లాట్ ఏంటంటే సూర్య క్యారెక్టర్ ఒక గ్యాంగ్స్టరు, నైంటీస్లో జరిగే కథ ఇది, పీరియడ్ ఫిల్మ్, అందుకే రెట్రో అని పెట్టారు. రెట్రో అంటే పాస్ట్ సంబంధించిన విషయం. సో రెట్రో అని పెట్టడానికి, టైటిల్ పెట్టడానికి అది కారణం అన్నమాట. అంటే నైంటీస్లో జరిగే కథని తీసుకొని చేశారు. సో దీంట్లో ఏంటంటే సూర్య ఒక గ్యాంగ్స్టరు, అతనికి ఫాదర్ ఫిగర్గా జిజో జార్జ్ ఉంటాడు. సో ఇతను తన భార్యకి ఇచ్చిన మాట ప్రకారం గ్యాంగ్స్టరిజాన్ని, వైలెన్స్ని అన్నీ వదిలిపెట్టి తను ఒక మంచి వ్యక్తిలాగా, హస్బెండ్ లాగా సమాజానికి తను వీలైనంత చేస్తూ ఒక మంచి భర్తలాగా ఉండాలనేది తన కోరిక. అది చే అది భార్యకు మాటిస్తాడు, మాటికి కట్టుబడి ఉండడానికి ట్రై చేస్తాడు. కానీ అతని పాస్ట్ అనేది అతన్ని వెంటాడుతుంది. ముఖ్యంగా జోజు జార్జి అతను వదిలిపెట్టడు. సో అతని పాస్ట్లో చేసిన అతని క్రైమ్స్ కావచ్చు, అతని ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, అనేక విషయాల్లో అతను మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతాడు. సో దీంతో ఇప్పుడు భార్య కూడా ఇతనికి దూరమయ్యే పరిస్థితి వస్తుంది. సో దీంతో తను ఇచ్చిన భార్యకి ఇచ్చిన మాట, భార్య మీద ప్రేమ, రెండవది తన పాస్ట్. సో ఈ రెండింటి మధ్య సూర్య నలిగిపోయే ఒక పాత్ర, ఘర్షణ పడే పాత్రగా, ఎమోషనల్ క్యారెక్టర్ లాగా చేశాడు.
సో దీని నుంచి ఎలా బయటపడ్డాడు ఏంది అనేది బేసిక్గా కథ. మామూలుగా ఇలాంటివి చాలా సినిమాలు వరల్డ్ వైడ్గా చాలా సినిమాలు వచ్చాయి. అంటే హిస్టరీ ఆఫ్ వైలెన్స్ లాంటి సినిమాలు ఉంటాయన్నమాట. మనకు కూడా మన ఇండియాలో కూడా చాలా సినిమాలు వచ్చాయి. అంటే ఒకప్పుడు క్రైమ్ చేసి నేను ఇప్పుడు మామూలుగా బతకదలుచుకున్నాను అనుకున్నప్పుడు అతన్ని బతకలేని పరిస్థితి క్రియేట్ అవుతుంది. పాస్ట్ అనేది అతన్ని వెంటాడుతుంది. ఈ క్రమంలో అతను ఎలా డీల్ చేస్తున్నాడు అనేది దాన్ని రిడెంప్షన్ అంటారు. అంటే మామూలుగా హీరో క్యారెక్టర్కి గ్రోత్ are redemption ఈ రెండు ఇంపార్టెంట్. గ్రోత్ అంటే ఒక ఏ దగ్గర నుంచి జెడ్ దగ్గర వరకు ట్రావెల్ ఎలా ఉంటుంది అతను అనేది గ్రోత్. రిడెంప్షన్ అంటే తను మారడం, గతంలో నుంచి ఒక రిగ్రెట్ కావచ్చు, ఒక పశ్చాత్తాపంతో తన క్రైమ్స్ నుంచి బయటికి రావడానికి ట్రై చేయడం. ఈ కైండ్ ఆఫ్ సినిమాల్లో ఇది చెప్పుకోవచ్చు. మామూలుగా మనకి కార్తిక్ సుబ్బరాజ్ సినిమాల్లో ఉండే లక్షణం ఏంటంటే నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే ఉంటుంది. కానీ ఇక్కడ ఆ పద్ధతి ఎంచుకోలేదు. ఇది స్ట్రైట్ ఫార్వర్డ్ లీనియర్గా ఉంటుంది. మనకి ఇక్కడ వారణాసిలో చేత్ సింగ్ ఘాట్ అంటారు, చేత్ సింగ్ ఘాట్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఇతను మామూలుగా వారణాసి కాశీ కాశీ దాన్నే కాశీ అంటారు. వారణాసిలో ఏంటంటే తమకు ఇష్టమైన దాన్ని వదిలేసి రావాలనే ఒక ఇది ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది. అలాగా ఇతను అక్కడ మాటిస్తాడు, నేను నా గతాన్ని వైలెన్స్ని అన్నీ వదిలిపెట్టేస్తాను అని ఒక మాటిస్తాడు. అక్కడ సినిమా స్టార్ట్ అవుతుంది. దాని నుంచి కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి ఎలా ఇతను ఫ్లాష్ బ్యాక్ ఎట్లా ఇతన్ని హాంట్ చేస్తుంది, ఆ క్రమంలో ఇతను ఎలా ఎదుర్కొన్నాడు అనేది బేసిక్గా. సో దీంట్లో ఏంటంటే ఇది రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల సినిమా, చాలా లెంగ్తీగా ఉంటుంది సినిమా. సో దీన్ని ఈ సినిమా ఈ క ఈ కథ అయితే ఇది బేసిక్ పాయింట్ ఇది. దీన్ని ఎలా డీల్ చేశాడు కార్తిక్ సుబ్బరాజ్ అంటే మోస్ట్ ఆఫ్ the part చాలా బాగా చేశాడు. అంటే దీంట్లో ప్రధానంగా లవ్, వీళ్ళిద్దరి మధ్య ప్రేమను చూపించడంలో చాలా ఎక్స్ట్రాడినరీగా డీల్ చేశాడు. అట్లాగే స్టైలైజ్డ్ వైలెన్స్ అంటాం, వైలెన్స్ని కూడా క్రూడ్గా చేయొచ్చు, స్టైలైజ్డ్గా తీయచ్చు. ఇది స్టైలైజ్డ్ వైలెన్స్ దీంట్లో ఉంది. ఆ వైలెన్స్ కూడా ఒక ఆర్టిస్టిక్ ప్యాటర్న్లో తీసుకున్నాడు. ముఖ్యంగా ఫిఫ్టీన్ మినిట్స్ నా కట్ కాకుండా సింగిల్ టేక్లో, అంటే ఒకే టేక్లో ఉంటుందన్నమాట, సింగిల్ షాట్ అది ఎక్కడ కట్ అవ్వదు. అటు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా సినిమాకి హైలైట్. దాన్ని యాక్షన్ కొరియోగ్రఫీ చాలా వండర్ఫుల్గా చేశారు. యాక్చువల్గా ఇది కొరియన్ ఫిల్మ్ ఓల్డ్ బాయ్లో నుంచి ఇన్స్పైర్ అయ్యి చాలామంది మనోళ్ళు ట్రై చేశారు, కానీ దీంట్లో మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. సింగిల్ దీంట్లో షార్ట్లో క్లియర్గా వచ్చింది. ఒక లెంగ్తీ షార్ట్ ఉంటుంది, దాంట్లో సూర్య కూడా అల్టిమేట్గా చేశాడు. కొరియోగ్రఫీ చాలా బాగుంది, ఆ సీన్ డిజైన్ కానీ అన్నీ కానీ బాగుంది. సో అది చాలా బాగా చేశారు. అట్లాగే ఈమె మన ఆ, పూజా హెగ్డే ఒక పక్కింటి అమ్మాయి లాంటి క్యారెక్టరు. ఆ అమ్మాయి ప్రేమలో తను ఘర్షణ పడి తన తను ఆ, మాట ఇచ్చిన హస్బెండ్ నిలబెట్టుకోలేకపోవడం, దాని నుంచి తను ఘర్షణ పడడం, అది వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టరు. కాకపోతే ఆ అమ్మాయి చాలా బాగా చేసింది, కానీ ఆ అమ్మాయి క్యారెక్టర్ని రైటింగ్లో ఇంకా బాగా చేసి ఉండొచ్చు అనిపించింది, అదొకటి ఇది. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది జోజు జార్జి. అతను ఒక ఫాదర్ ఫిగర్ లాంటి క్యారెక్టరు. అతను ఒక కమాండింగ్ ప్రజెన్స్ అనేది సూర్యకి డామినేటింగ్గా ఉంది. అది నిజానికి చాలా బాగా చేశారు. మంచి కాస్టింగ్ని ఎంచుకున్నాడు ఆ, కార్తిక్ సుబ్బరాజు. ఇక ప్రకాష్ రాజు, బ్రహ్మాజీ, ఆ, నాజరు ఇలాంటి వాళ్ళంతా కూడా వాళ్ళ స్థాయిలో సాలిడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎక్కడ కూడా పర్ఫార్మెన్స్ విషయంలో ఎవరిని కూడా తప్పుపట్టలేని విధంగా డిజైన్ చేశారు క్యారెక్టర్లు కానీ పర్ఫార్మెన్స్ చాలా బాగున్నాయి. ఇక ఆ, దీంట్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది బ్యాక్గ్రౌండ్ స్కోర్. టెక్నికల్గా టెక్నికల్గా మనకు ఒక విజువల్ ట్రీట్ ఫీలింగ్ వస్తుంది. అంటే సెన్సెస్ అన్నీ కూడా అలర్ట్గా సినిమా చూసే పరిస్థితి వస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ వండర్ఫుల్గా ఉంది. కనిమ అనే సాంగ్ ఆల్రెడీ ఎంత పెద్ద హిట్ అయిందో మనం చూసాం. దాదాపు నాలుగు కోట్ల వ్యూస్, నేను చూసిన టైంకి నాలుగు కోట్ల వ్యూస్ దాటిపోయినాయి. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ పాటలు కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇటువంటి సీన్లలో ఎందుకంటే దీంట్లో లవ్ ఉంది, ఎమోషనల్ ఒక సాడ్ ఎమోషనల్ ఫీలింగ్ ఉంది, కాన్ఫ్లిక్ట్ ఉంది, తర్వాత యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి. సో వీటన్నిటిని అంటే మ్యూజిక్ డైరెక్టర్ యొక్క టాలెంట్ అంతా కూడా చూపించేదానికి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది. సో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా మన